Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi mareno videos kosam. Thanks for your support.
కలియుగ రాముడు శ్రీరాముడు సీతా శ్రీరాముడు నచ్చిన వారు లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. Thanks. రాముడిగా అవతారం ఎత్తిన రామాయణం గురించి మనం తెలుసుకుందాం. ఎపిసోడ్స్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని పార్ట్స్ మీరు చూడవచ్చు. ముందుగా మనం రామాయణంలో రాముడి గురించి శ్లోకం ఒకటి ఉంటుంది, అది డైలీ మనం 3 సార్లు చదువుకుంటే మనకి మంచి జరుగుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఇప్పుడు రామాయణం పార్ట్ 1లోకి వెళ్దాం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని. మీరు అలా చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి వీలుగా ఉంటుంది. Thanks for watching. Ramayanam episode 10. అలా రాముడికి విశ్వామిత్రుడు ఒక్కొక్క కథ గురించి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట. episode 10 రామాయణం. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ తిథి తన జుట్టుని విరబోసుకొని కూర్చుంది. బాగా అలసిపోవడం చేత ఆమె శిరస్సు కొంచెం ముందుకి వంగింది. అప్పుడు ఆమె జుట్టు పాదాలకి తగిలింది. అలా తాకడం చేత ఆమె శౌచం పోయింది. ఇలాంటి సమయం కోసమే ఎదురు చూస్తున్న ఇంద్రుడు వెంటనే ఆమె గర్భంలోకి ప్రవేశించి ఆ పిండాన్ని 7 ముక్కలు చేశాడు. అలా ముక్కలు చేస్తుండగా ఆ పిండం నరకద్దు నరకద్దు అని అరిచింది. ఆ ఏడుపు తిథికి వినపడి తిథి కూడా నరకద్దు అని అనింది. అప్పుడు ఇంద్రుడు బయటికి వచ్చి, నీ మీద గౌరవంతో నేను ఆ పిండాన్ని సంహరించలేదు అని అన్నాడు. నా యందు శౌచం పోయింది కనుక నువ్వు నా పిండాన్ని నరకడంలో తప్పు లేదు. కానీ నా పిండాలకి దేవతా స్వరూపమిచ్చి వాటిని వాయు స్కందాలకి అధిదేవతలుగా ఉండే వరం ఇవ్వమని తిథి కోరింది. ఇంద్రుడు సరే అని బ్రహ్మలోకంలోని, ఇంద్రలోకంలోని, అంతరిక్షంలోని వాయు స్కందాలతో పాటు 4 దిక్కులకి వాయు స్కందాలు ఉండే వరం ఇస్తున్నాను అని అన్నాడు. ఆ ఏడుగురిని మరుత్తులు అని పిలుస్తారు.
రామా! ఆనాడు దితి 990 సంవత్సరాలు తపస్సు చేసిన ప్రదేశమే ఈ విశాల నగరం. ఈ నగరాన్ని మొదట ఇక్ష్వాకురాజు పరిపాలించాడు. ఆయన భార్య అయిన అలంబుష వల్ల వాళ్ళకి విశాలుడు జన్మించాడు. ఆ విశాలుడికి హేమచంద్రుడు, హేమచంద్రునికి సుచంద్రుడు, సుచంద్రుడికి ద్రుమరాశుడు, ద్రుమరాశుడికి సృంజయశుడు, సృంజయశుడికి సహదేవుడు, సహదేవునికి కుశస్వుడు, కుశస్వుడికి సోమదత్తుడు, సోమదత్తుడికి కాక్షుతుడు, కాక్షుతుడికి సుమతి జన్మించాడు. ఆ సుమతి ఇప్పుడు ఈ విశాల నగరాన్ని పరిపాలిస్తున్నాడు. తన రాజ్యానికి విశ్వామిత్రుడు వచ్చాడని తెలుసుకున్న సుమతి ఆయనని సగౌరవంగా ఆహ్వానించాడు. సకల మర్యాదలు చేశాడు. అప్పుడు సుమతి విశ్వామిత్రుడితో, నీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? సూర్యచంద్రులాగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు అన్నాడు. వాళ్ళని రామలక్ష్మణులు అంటారు. దశరథుని కుమారులు. నా యాగ సంరక్షణ కోసం వచ్చారు అని చెప్పి కుశల ప్రశ్నలు అడిగాక అక్కడి నుంచి బయలుదేరారు. అలా మిథిలా నగరానికి దగ్గరగా వచ్చాక వాళ్ళకి ఒక ఆశ్రమం చాలా శోభాయమానంగా కనిపించింది. కానీ అది నిర్జనంగా ఉంది. అప్పుడు రాముడు ఈ ఆశ్రమం ఎవరిదని అడుగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. గౌతమస్య నరశ్రేష్ఠ పూర్వం ఆసీత్ మహాత్మనం ఆశ్రమో దివ్య సంకాశం సురై అపి సుపారిజాతం. ఈ ఆశ్రమం గౌతమ మహర్షిది. ఆయన దర్శనం కోసం ఈ ఆశ్రమానికి దేవతలు వచ్చేవాళ్ళు. ఆ గౌతముడు తన భార్య అయిన అహల్యతో కలిసి తాపసిగా ఇక్కడ ధార్మికమైన జీవనం గడిపేవారు. అహల్య బ్రహ్మదేవుడి మానస పుత్రిక, అద్భుతమైన సౌందర్యం కలిగినది. ఇంద్రుడికి అహల్య మీద ఉన్న కోరిక వలన ఒకరోజు ఉదయాన్నే గౌతమ మహర్షి సంధ్యావందనాది క్రతువులు నదిలో చేసుకునే సమయంలో ఆయన ఇంటి వద్ద లేని సమయంలో గౌతమ మహర్షి వేషంలో ఇంద్రుడు ఆయన ఇంటిలోకి ప్రవేశించాడు. ఇంటిలోకి ప్రవేశించి నేను నీ సంగమాన్ని కోరుకుంటున్నాను అని అహల్యతో అన్నాడు. ముని వేషం సహస్రాక్షం విజ్ఞానం రఘునందన మతిం చకార దుర్మేధ దేవరాజ కుతూహలాత్. అహల్యకి వచ్చింది గౌతముడు కాదు ఇంద్రుడని తెలుసు. కానీ ఆమె కన్యత్వంలో ఉండగా ఆమెకి ఇంద్రుడి మీద మనసులో కోరిక ఉండేది. అందువలన ఇంద్రుడితో సంగమించింది. అహల్య ఇంద్రుడితో ఇలా అనింది. నేను నీతో సంగమించి చాలా ఆనందం పొందాను. కృతార్థులనయ్యాను. నువ్వు ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళిపో. నిన్ను నువ్వు గౌతముడి నుండి రక్షించుకో అని చెప్పింది. అప్పుడు ఇంద్రుడు ఒక నవ్వు నవ్వి, నేను చాలా ఆనందం పొందాను. ఎలా వచ్చానో అలానే వెళ్ళిపోతాను అని చెప్పి ఆశ్రమం బయటికి రాగానే గౌతం స దదర్శన అధ ప్రవిశత్తం మహామునిం దేవదానవ దుర్దం తపోబల సమన్వితం. దేవతలని దానవులని నిగ్రహించగలిగి శాసించగలిగే అపారమైన తపశ్శక్తి ఉన్న గౌతమ మహర్షి బయటికి వస్తున్న ఇంద్రుడిని చూశారు. ఇంద్రుడి ముఖం మాడిపోయింది. అప్పుడు గౌతమ మహర్షి ఇంద్రుడితో ఇలా అన్నారు. నా రూపం ధరించి నువ్వు చెయ్యరాని పాపం చేశావు. స్త్రీల మీద నీకు ఇంత కామం ఉండడానికి కారణం నువ్వు పురుషుడవన్న అహంకారం. కావున పురుషత్వానికి చిహ్నములైన నీ అండములు నేలజారి పడిపోవుగాక అని ఇంద్రుడిని శపించారు. పీతత్తు వృషభేన భూమౌ సహస్రాక్ష తత్క్షణాత్. అహల్య వైపు చూసి గౌతముడు ఇలా అన్నాడు. నువ్విక్కడ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ పడుండు. ఆహారం తీసుకోకు, గాలిని భక్షించు. నీ మీద బూడిద కప్పబడుతుంది. కావున నువ్వు ఎవరికీ కనపడవు. కొంతకాలానికి ఆ ఆశ్రమానికి రామచంద్రుడు వస్తాడు. ఆయన ఈ ఆశ్రమం ప్రవేశం చెయ్యగానే నీకు శాప విమోచనం కలుగుతుంది. నీకు శాప విమోచనం కలగగానే నువ్వు నా పత్ని స్థానాన్ని పొందుతావు. అప్పటిదాకా నేను హిమవత్ పర్వత ప్రాంతంలో ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో ఇంద్రుడు దేవలోకంలో దేవతలకి జరిగిందంతా చెప్పాడు. నేను కామంతో ఈ పని చెయ్యలేదు. గౌతమ మహర్షి తపశ్శక్తి పెరిగిపోతుంది. ఆయనని నేను ఏమి చెయ్యలేను. అందుకని అపచారం అహల్య పట్ల చేశాను. ఆగ్రహించిన గౌతమ మహర్షి నన్ను అహల్యని శపించడం వల్ల కొంత తపశ్శక్తిని కోల్పోయారు. మిమ్మల్ని రక్షించడం కోసం నేను నా అండాలని పోగొట్టుకున్నాను. కావున మీరే నాకు అండాలని తీసుకొచ్చి పెట్టాలి అన్నాడు.
అప్పుడు వాళ్ళు గొర్రె రుషములను తీసుకొచ్చి ఇంద్రుడికి పెట్టారు. అలా పోగొట్టుకున్న భూస్వత్వాన్ని ఇంద్రుడు పొందాడు. అప్పుడు ఆయనని మేష ఋషుడు అని పిలిచారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. రాముడు ఆశ్రమంలోకి వెళ్ళగానే ఇన్ని వేల సంవత్సరాల నుండి శాపగ్రస్తురాలైన అహల్య దుర్నిరీక్షమైన తేజస్సుతో పైకి లేచింది. ఆవిడని చూడగానే రాముడు ఆమె కాళ్ళకి నమస్కారం చేశాడు. గౌతమ మహర్షి చెప్పిన విషయం గుర్తుకు వచ్చి వచ్చినవాడు రాముడని గ్రహించిన అహల్య రాముడికి నమస్కారం చేసింది. వాళ్ళకి భోజనం పెట్టింది. అప్పుడు అక్కడికి వచ్చిన గౌతమ మహర్షి అహల్యతో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అలా దేవతలకే కాలేదు చూడండి, ఎలాంటి విచిత్రాలు, ఎలాంటి శాపనార్థాలు, ఎలాంటి విముక్తి అనేది. రామాయణం వింటుంటే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది నాకు. మీకు నచ్చితే లైక్ చేసి జై శ్రీరామ్, జై హనుమాన్ అని కమెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మీరు మరిన్ని రామాయణ గాథలు వినవచ్చు నెక్స్ట్ ఎపిసోడ్, న్యూ ఎపిసోడ్స్ ఉన్నప్పుడు. Thanks for watching. Please subscribe my channel. అదేవిధంగా మా ఛానల్లో పిల్లలకి నచ్చే bed time and moral stories, encouragement stories, అదేవిధంగా ఫన్నీగా కాసేపు నవ్వుకోవడానికి, సరదాగా ఎంజాయ్ చేయడానికి ఫన్నీ జోక్స్ కూడా మా ఛానల్లో ఉంటాయి. పెద్దలకి నచ్చే నవలలు ప్రేమ పెళ్ళి విడాకులు. ఈ నవల మంజరి అనే అమ్మాయి ఒక అతన్ని లవ్ చేస్తుంది. తను తన లవరు ప్లాన్ చేసి ఇంకో అతన్ని పెళ్లి చేసుకొని తన దగ్గర ఆస్తిని అవి దోచుకోవాలని చూస్తుంది. లాస్ట్కి చివరికి మంజరి అనుకున్న ప్లాన్ జరుగుతుందా? భర్తకు తెలిసిన తర్వాత మంజరి గురించి ఆమె జీవితం ఏమవుతుంది అనేది ఆ నవలలో మీరు వినవచ్చు. అదేవిధంగా ఇంటింటి కథ ఫుల్ ఎపిసోడ్స్ కూడా మీకు ప్లేలిస్ట్లో దొరుకుతాయి. మీరు ఒక్కసారిగా వినాలనుకున్న వాళ్ళు వినొచ్చు, లేదు ఎపిసోడ్ వైజ్ అయినా మీకు దొరుకుతాయి. ఇంటింటి కథ ఒక మధ్యతరగతి కుటుంబం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలో ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు ఎలా అవుతాయి, అత్యాశకు పోయి వాళ్ళ జీవితాలు ఏం చేసుకుంటారు, సర్దుకుంటే వాళ్ళ జీవితాలు ఎలా గడుస్తాయి అనేది మీరు ఇంటింటి కథ నవల ద్వారా మీరు వినవచ్చు. Thanks for watching. Please subscribe my channel.
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam. Thanks for your support.